కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో సోమవారం జరిగిన జిల్లా స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ఐదు వందల డెబ్బై ఒక్క అర్జీలు వచ్చాయి. పీజీఆర్ఎస్ కార్యక్రమంలో హౌసింగ్ పీడీ ఎన్వివి సత్యనారాయణ, కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి అడ్మినిస్ట్రేటివ్ అధికారి N Sridhar, S S A A P O P Venugopalarao, K R R C S D C G Ratnamani, C P O P Trinath, D P O V రవికుమార్లతో కూడిన అధికారుల బృందం కాకినాడ చుట్టుప్రక్కల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వర సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలోని పేర్లు మార్పులు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు, ఆన్లైన్ నమోదు, రీసర్వే, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం, ఆటో డ్రైవర్ల సేవలు వంటి అంశాలపై ఈ కార్యక్రమంలో అర్జీలు అందాయి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి రాలేని అర్జీదారులు తమ అర్జీలను మీకోసం dot A P dot G O V dot in website నందు నమోదు చేసుకోవచ్చు. అర్జీదారులు వారి యొక్క అర్జీల యొక్క స్థితి తెలుసుకోవడానికి వన్ వన్ డబల్ జీరో నంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు. వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వంపై వైసీపీ చేస్తున్న అబద్ధ ప్రచారాలను మానుకోవాలి. మాజీ మంత్రి కురసాల కన్నబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పీఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. కాకినాడ జిల్లా కలెక్టరేట్ పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ఐదు వందల డెబ్బై ఒక్క అర్జీలు. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలకు నిర్ణీత సమయంలో అధికారులు పరిష్కారం చూపాలని ఆదేశం. భారత రాజ్యాంగ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో నిరసన కార్యక్రమం. పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలన్న ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతపు కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.